తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన AGRICET 2025లో రాష్ట్ర స్థాయి 6వ ర్యాంకు సాధించిన విద్యాకుసుమం ఇంద్రకంటి అశ్విని ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. అశ్వినిని అడిగి అసలు ఆమె విద్యాభ్యాసం, ప్రైమరీ స్కూల్ విద్యాభ్యాసం, హై స్కూల్ విద్యాభ్యాసం ఎలా జరిగింది, ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, అసలు రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంకు సాధించడానికి ఎన్ని గంటలు కష్టపడింది అనేది అశ్విని అడిగి తెలుసుకుందాం.
మాది మాదారం, ఊరుకొండ, నాగర్కర్నూలు డిస్టిక్.
నాగర్కర్నూలు డిస్టిక్. అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మీ అమ్మ నాన్న ఇద్దరు రైతులే అంటున్నారు. కుటుంబ నేపథ్యం వచ్చేసి పూరా టోటల్లీగా రైతాంగం. మీరు హై స్కూల్, ప్రైమరీ స్కూల్ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? హై స్కూల్ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది?
ప్రైమరీ స్కూల్ మా ఊర్లోనే మాదారంలో ప్రైవేట్ స్కూల్ ఉండేది, శ్రీ సరస్వతి విద్యా మందిర్. అక్కడ మేము 1 to 5th వరకు కంప్లీట్ అయింది. నెక్స్ట్ 6th to 10th వరకు కేజీబీవీ ఊరుకొండ మా మండలంలోనే చదువుకున్నాను.
ఓకే. తర్వాత నెక్స్ట్ పై చదువులు అంటే హై స్కూల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంటర్మీడియట్ తీసుకున్నారా లేకపోతే ఎట్లా?
10th అయిపోయిన తర్వాత పాలిసెట్ ఎగ్జామ్ రాసా. అక్కడ పాలెంలో నాకు డిప్లొమా అగ్రికల్చర్లో సీట్ వచ్చింది. అక్కడ నేను తీసుకున్నాను. దాని తర్వాత ఎగ్జామ్ రాశాను.
అంటే పాలిసెట్లో, అంటే మీరు పాలిసెట్లు రాసిన తర్వాత అక్కడ డిప్లొమా చేసి, అంటే జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ కళాశాలలో మీరు డిప్లొమా కంప్లీట్ చేసినారు.
అవును.
రాష్ట్ర స్థాయిలో మీరు 6వ ర్యాంక్ సాధించారు కదా AGRICET 2025. రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంక్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్రత్యేకంగా మా సంస్థ నుంచి, B9 news channel నుంచి అభినందనలు తెలుపుకుంటూ, శుభాకాంక్షలు తెలుపుతూ, అసలు అగ్రిసెట్లో 6వ ర్యాంకు, రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంకు సాధించడానికి ఎన్ని గంటలు కష్టపడ్డారు, ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు?
ఏ విధంగా అంటే ఎప్పుడు మార్నింగ్ మేము స్టడీ అవర్స్కి వెళ్ళేది. మార్నింగ్ 6 నుంచి 8:30 వరకు స్టడీ అవర్స్కి వెళ్ళేది. మళ్ళీ వచ్చేది. మళ్ళీ రెగ్యులర్గా క్లాసెస్ ఉండేవి. మార్నింగ్ 9కి వెళ్తే ఈవినింగ్ 6కి వచ్చేవాళ్ళం. మళ్ళీ 6 తర్వాత కొన్ని ఎక్స్ట్రా అవర్స్ ఇట్లా ఇన్స్టిట్యూట్లోనే ఉండేది. నిర్వాణ అగ్రి అకాడమీలో నేను కోచింగ్ తీసుకున్నాను. అక్కడ ప్రతి ఒక్కరికి వచ్చిన ర్యాంక్స్ అన్నీ ఆ అకాడమీకే వచ్చినాయి. నాకు దాంట్లో 6th rank వచ్చింది. హాస్టల్లో కూడా మ్యాక్సిమం 12 వరకు చదువుకునేవాళ్ళం.
ఓకే. ఇప్పుడు మీ డాడీ మమ్మీ రైతులు అంటున్నారు, విలేజ్లో రైతులు అంటే ఓ చిన్నపాటి గ్రామంలో రైతులు. వాళ్ళ సపోర్ట్ నీకు స్టడీ పరంగా వాళ్ళ సపోర్ట్ ఏ విధంగా ఉంది?
చాలా మా నాన్న మా అమ్మ ఇద్దరు మా అమ్మ నాన్న ఇద్దరు చదువుకున్నారు కాబట్టి మమ్మల్ని చదివియాలని వాళ్ళకి చాలా కోరిక ఉంది. వాళ్ళ కలల మేరకు మేము నెరవేర్చాం అని కోరుకుంటున్నాను.
ఓకే. రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంక్ సాధించారు కదా, దీనికి ప్రధానమైన కారణం ఎవరు అనుకుంటున్నారు?
ప్రధానమైన కారణం ముందు మా తల్లిదండ్రులు, దాని తర్వాత కోచింగ్ సెంటర్, అందులో మా సార్ డాక్టర్ తునం శ్రీకాంత్ సార్, దాని తర్వాత మా స్కూల్లో మా Kalyan ma'am, Abhilash sir, Parvathi madam. మళ్ళీ ఫస్ట్ ప్రైమరీ స్కూల్ కేజీబీ ఊరుకొండ, అక్కడ నుంచి ఫస్ట్ వచ్చాను కాబట్టి ఆ స్కూల్ ఇట్లా అందరినీ అనుకుంటున్నా.
మీరు 10th class వరకు చదువుకున్నారు. 10th క్లాస్లో ఎన్ని మార్కులు వచ్చినాయి మీకు?
10thలో 9.5.
9.5. ఇంటర్మీడియట్ అంటే పాలిసెట్లో పాలిటెక్నిక్ చేసినారు కదా, దాంట్లో 9.15 మంచి స్కోర్ సాధించారు కదా.
పాలిసెట్లో 9.15.
ఇప్పుడు అగ్రిసెట్లో 6వ ర్యాంక్ సాధించారు. తర్వాత జాయిన్ అవుతారు. తర్వాత మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి?
ఫ్యూచర్
స్టడీలో ఫ్యూచర్ ప్లానింగ్.
ఫస్ట్ BSc agriculture అయిపోయిన తర్వాత పోస్ట్ నార్మల్గా ఏవో ఉంటాయి కదా, అంటే మండల్కి ఒక ఆఫీసర్ ఉంటారు కదా, అందులోకి ట్రై చేయాలి.
ఈ పోటీ ప్రపంచంలో ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచం ఏ విధంగా ఉందనేది, ఈ జనరేషను, ఈ పోటీ ప్రపంచం అంటే ఎట్లా ఉందంటే ఇప్పుడు అంతా కంప్యూటర్ యుగం, మీకు తెలుసు. ఈ పోటీ ప్రపంచంలో ఏ విధంగా నెగ్గుకు రావాలనుకుంటున్నారు మీరు?
ఫస్ట్ మన లోపల ధైర్యం ఉండాలి, మా అమ్మ నాన్నల సపోర్ట్ ఉండాలి, కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉండాలి. ఇంకా చదివి మనం చదువుతామా చదవమా అని టెన్షన్లో ఉండకుండా ఏదైతే అదైందని గట్టిగా చదివితే వస్తుంది.
సరే, ఓకే. మీ అమ్మ నాన్నది వ్యవసాయ ఫ్యామిలీ అన్నారు కదా, వ్యవసాయ కుటుంబం అన్నారు. మీరు హాలిడేస్ వస్తుంటాయి 10th తర్వాత కానీ, ఇప్పుడు పాలిసెట్ అయిపోయిన తర్వాత సెలవులు వస్తాయి కదా, సెలవుల్లో మీరు వ్యవసాయ పనులకు వెళ్తుంటారా?
వెళ్తాం.
ఏ విధంగా సపోర్ట్ చేస్తారు మీ ఫ్యామిలీకి వ్యవసాయ పనులలో? ఎట్లా మీరు అగ్రికల్చర్, బీఎస్సీ అగ్రికల్చర్ చేయాలనుకుంటున్నారు, అలాంటప్పుడు మీరు ఏ విధంగా సపోర్ట్ చేయాలనుకుంటున్నారు మీ ఫ్యామిలీకి?
ఫ్యామిలీకి అంటే
అగ్రికల్చర్లో ఏమన్నా మెలకువలు నేర్పుతుంటారా?
అంటే ఇప్పుడు మనం అందరు రైతులు ఏం చేస్తారు, పెద్ద పెద్ద రైతుల దగ్గర తీసుకొని అమ్ముతారు. అట్లా కాకుండా నార్మల్ మార్కెట్స్లో అమ్మడం కానీ, ఇక్కడ దగ్గరున్న వాళ్ళకి అమ్మడం వల్ల వాళ్ళకి ఏమవుతుంది, తక్కువ ప్రైస్, ఎంఎస్పి కన్నా తక్కువ అవుతుంది కాబట్టి మార్కెటింగ్లో కానీ, ఇంకా వేరే సీడ్స్ విషయంలో కానీ, ఫర్టిలైజర్స్ విషయంలో కానీ నాకు తెలిసిన అనుభవం వాళ్ళకి చెప్తాను. వాళ్ళతో పాటు ఇంకా మిగతా రైతులకి ఇట్లా చెప్పాలని కోరుకుంటున్నాను.
చెప్పాలని కోరుకుంటున్నా. ఇప్పుడు విత్తనాల గురించి, సీడ్స్ గురించి మీరు మాట్లాడినారు అంటే ఇన్ కేస్ ఆఫ్ ఫ్యూచర్లో ఆ సీడ్స్ను ఏదన్నా కొత్త వంగడాన్ని కనుక్కునే ప్లానింగ్లో ఉన్నారా మీరు? బీఎస్సీ అగ్రికల్చర్ అయిపోయిన తర్వాత అంటే ఒక సైంటిస్ట్గా అవ్వాలి, ఓన్లీ అగ్రికల్చర్ ఆఫీస్ వరకే ఆగిపోవాలనుకుంటారా, లేకపోతే ఏదైనా సైంటిస్ట్గా కూడా ప్లానింగ్ ఉందా మీకు, future planning?
I will try my level best. అప్పుడు చూద్దాం.
అప్పటికి చూద్దాం. అంటే ఇప్పుడు ఏం ప్లానింగ్ అయితే లేదంటారు మీరు?
ఇప్పుడైతే బీఎస్సీ.
ఓన్లీ బీఎస్సీ టార్గెట్ అంటే. ప్రస్తుతం సెలవుల్లో మీరు ఇంటికి వస్తారు, ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో పనులు కూడా చేస్తుంటారా, లేకపోతే వ్యవసాయ పనులు కూడా చేస్తుంటారా?
అప్పుడప్పుడు ఈ ఏమన్నా పనులు ఉంటే పొలంకి వెళ్ళి చేస్తాం. ఇంటికి వచ్చినప్పుడు నేను పొలంకి వెళ్ళినప్పుడు మా అమ్మనే పని చేసుకుంటాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను పని చేస్తాను.
ఇప్పుడు స్టడీలో కూడా మీరు పాలిసెట్ చదివేటప్పుడు కాలేజ్ నుంచి దసరా హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్ ఇలాంటి హాలిడేస్ ఉంటాయి, సెలవులు ఉంటాయి. ఆ సెలవుల్లో మీరు ఇంటికి వచ్చినప్పుడు స్టడీతో పాటు ఇంటికి వస్తారు. స్టడీలో వండుకుంటూనే మీరు ఇంటికి సెలవులోకి వస్తారు కదా, ఆ సెలవులోకి వచ్చినప్పుడు ఆ స్టడీని ప్లస్ ఇక్కడ పనులను ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తారు?
అంటే ఇంటికి వచ్చిన దగ్గర ఎక్కువ ఏం చదవపోయేది. ఇంటికి వచ్చిన తర్వాత బుక్స్ తెచ్చేది కానీ ఏం చదవకపోయేది. ఇంటికాడ ఎంజాయ్ చేసేది, వెళ్ళేది.
అంటే మిగతా తోటి పిల్లల్లాగానే మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు, ప్లస్ అన్ని విధాలుగా పాల్గొంటున్నారు, ప్లస్ ఈ స్టడీలో కూడా మీరు ముందంజలో ఉన్నారు. ఈ నెక్స్ట్ 10th, ఇప్పుడు ప్రస్తుతం 10th, next ఫిబ్రవరిలో మార్చిలో 10th రాయబోయే స్టూడెంట్స్కి మీరు ఏ విధమైన సూచనలు చేయాలనుకుంటున్నారు?
ఏ మనం ఏం చదివినా గానీ మంచిగా చదవాలి. ఒక్కసారి చదివితే ఇంకెప్పుడు గుర్తుపోయేటట్టు ఉండాలి. అంటే కొందరు బట్టి పట్టకుండా మనం ఎంతొచ్చిందో అంత కాన్ఫిడెంట్‌గా రాయాలి. హ్మ్. ఇంకా వేరే వాళ్ళ పైన ఆధారపడొద్దు. మెయిన్ థింగ్ మనం ఎంత చదివినా మన మార్క్స్ అనేవి మనకు డిపెండ్ అయితాయి. వేరే వాళ్ళ పైన డిపెండ్ అయ్యి వస్తే వాళ్ళు ఏం రాయరు, మనం ఏం రాయము.
ఓకే. ఇప్పుడు పాలిసెట్ 10th class అయిపోయిన తర్వాత చాలామంది పాలిటెక్నిక్ వెళ్ళాలి, అగ్రికల్చర్ చేయాలి, లేకపోతే హార్టికల్చర్ చేయాలి. సపరేట్ డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది కదా.
హ్మ్.
ఆ స్టూడెంట్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటారు? వాళ్ళంతా మీకు జూనియర్స్ అవుతారు కదా, మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్లో ఉన్నారు, చదివినారు, రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు అగ్రిసెట్లో 6వ ర్యాంక్ సాధించినారు.
హ్మ్.
ఏ విధంగా మీరు వాళ్ళకి సూచన చేస్తారు?
మనం ఫస్ట్ క్లాస్ చెప్పినప్పుడే అన్ని సబ్జెక్ట్స్ తీయాలి. మళ్ళా కోచింగ్‌కెళ్ళిన తర్వాత మళ్ళా క్లాసెస్ వింటే మళ్ళా కొత్తగా అనిపిస్తది. కాబట్టి మనం ఫస్ట్ సెమిస్టర్‌లో ఉన్నప్పుడే బాగా ప్రిపేర్ అయితే ఆడికొంచెం ఇంకా ఈజీగా ఉంటది.
ఓకే. ఇప్పుడు ఫస్ట్ సెమిస్టర్స్ ప్రిపేర్ అయిన తర్వాత ఎక్కడైతే మనకి ఇక్కడ కాలేజ్లో కానీ స్కూల్లో కానీ చెప్తారో తర్వాత కోచింగ్లో కూడా అలాగే ప్రిపేర్ కావాలంటారు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఆ కొత్త స్టూడెంట్స్కి మీ సూచనలు ఏంది? అది నేను అడిగేది. కొత్త స్టూడెంట్స్ వస్తుంటారు, 10th class కొత్తగా అనిపిస్తుంది వాళ్ళకి.
హ్మ్.
9th క్లాస్ వరకు ఎంజాయ్ చేస్తారు, 10th Dasara holidays వరకు ఎంజాయ్ చేస్తారు, దసరా హాలిడేస్ వస్తే ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ సంక్రాంతి హాలిడేస్కి వాళ్ళకు టెన్షన్ ఉంటుంది, మైండ్లో పెద్ద టెన్షన్ ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ సంక్రాంతి హాలిడేస్ అయిపోతే, సెలవులు అయిపోతే మాకు వచ్చేది పబ్లిక్ ఎగ్జామ్స్.
హ్మ్. హ్మ్.
ఈ పబ్లిక్ ఎగ్జామ్స్కు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, మీరు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు 10thలో? ఈ 10th class స్టూడెంట్స్కు మీరు ఏం చెప్తారు?
10థ్‌లో ప్రిపేర్ అంటే మార్నింగ్ ఎప్పుడు మేడం వాళ్ళు 4:30కి 5కి అట్లా లేపేవారు. మార్నింగ్ లేచి చదివేవాళ్ళం. మాకున్న స్కూల్ అనేది చాలా కంజెస్టెడ్‌గా ఉండేది. అందులో కూడా మా మేడం వాళ్ళు బాగా ప్రిపేర్ చేసినారు. ఇంగా డైలీ ఈవినింగ్, మార్నింగ్ ఎప్పుడు స్టడీ అవర్స్ ఉండేది. మధ్యాహ్నం ఫుడ్ గిట్లా బానే ఉండేది. మేడం వాళ్ళు గిట్లా టీచింగ్ బానే చేసినారు.
మీ నిర్ణయం బీఎస్సీ అగ్రికల్చర్ అనేది మీకు ఒక ఫేవరెట్ సబ్జెక్ట్.
ఆ!
ఆ బీఎస్సీ అగ్రికల్చరే కాకుండా ఈ బీఎస్సీలో ఇంకేమన్నా కోర్సులు ఉంటాయా? ఇప్పుడు కొత్తగా వచ్చే స్టూడెంట్స్కు అంటే చాలామంది ఎట్లుంటారంటే, నేను స్తోమత లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అమ్మ నాన్న చదువుకోలేని వాళ్ళు ఉంటారు, ఆర్థికంగా స్తోమత లేని వాళ్ళు, కోచింగ్ లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు మంచి స్టడీ చేసే వాళ్ళు ఉంటారు. బట్ అలాంటి వాళ్ళకు మీరు ఏం సబ్జెక్ట్స్ తీసుకుంటే తొందరగా గవర్నమెంట్ ఫీల్డ్లోకి వెళ్ళి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలనే ప్రయత్నంలో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏం సూచన చేస్తారు? ఏ సబ్జెక్ట్ తీసుకుంటే బాగుంటుంది?
అంటే ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళు పాలిసెట్ రాసి డిప్లొమా అగ్రికల్చరే తీసుకున్నారనుకో, అంటే బీఎస్సీలో అంత స్తోమత లేనప్పుడు ఎంజేపీ స్కూల్ సీట్లు ఇప్పుడు బీఎస్సీ స్టార్ట్ చేసినాయి. వాళ్ళకి 4 ఇయర్స్ అయిపోయే వరకు 10,000 10,000లో ఖర్చు మొత్తం అయిపోతది. ఇంకా వేరే వాళ్ళు వేరే ఫీల్డ్ అంటే ఎంపీసీ, బైపీసీ ఇలాంటివి ఉంటాయి కదా! అంటే ఎక్కువ బైపీసీ, ఎంపీసీ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎంపీసీ తీసుకుంటే ఎంసెట్‌లో టాప్ 10 అలాంటివి వచ్చిన వాళ్ళకి కొద్దిగా బెనిఫిట్ ఉంటది. లేట్‌గా ఇంకేమన్నా వచ్చినాయనుకో ఎంపీసీలో చాలా ఛాన్సెస్ ఉంటాయి. మరీ అంత డీప్‌గా నాకు తెలీదు. ఎందుకంటే నేను డిప్లొమా అగ్రికల్చర్ దానికి.
ఓకే. మీరు 10th తర్వాత అసలు పాలిసెట్కి ఎందుకు రావాలనుకున్నారు? ఇప్పుడు 10th తర్వాత ఇంటర్మీడియట్ చేసి ఇప్పుడు పోటీ ప్రపంచంలో డాక్టర్ కావాలి, ఎంబీబీఎస్ డాక్టర్ కావాలి, లేదంటే ఇంజనీర్ కావాలి, పెద్ద మొత్తంలో మా పేరెంట్స్కి కష్టపడతారు కాబట్టి మా పేరెంట్స్కి మేము సపోర్ట్ చేయాలి అనే ఒక కలలు ఉంటాయి కదా చాలామంది స్టూడెంట్స్కి. అసలు మీరు ఈ అగ్రికల్చర్ వైపు రావడానికి కారణం ఏంది?
ఫస్ట్ మా తల్లిదండ్రులు అదే అదే దాని కింద ఉన్నారు కాబట్టి నేను దానికే చూస్ చేసుకున్నా. మా డ్యాడీ గిట్లా అదే ఒప్పుకున్నాడు. అదే తీసుకున్నా.
ఇంకొకటి ఏంటంటే మీరు అగ్రికల్చర్ చేయాలి, అగ్రికల్చర్ తీసుకుంటారు, ఇప్పుడు బీఎస్సీ అగ్రికల్చర్ కూడా చేయాలనుకుంటున్నారు.
హ్మ్.
నెక్స్ట్ ఎంఎస్సీలో కూడా ఉంటుంది కదా, పీజీ కూడా చేసే ప్లానింగ్ ఉందా, లేకపోతే డైరెక్ట్ ఏమైనా జాబ్స్కు ప్రిపేర్ అవుతారా?
అప్పటి టైం బట్టి.
అప్పుడు టైం బట్టి. సరే, అగ్రికల్చర్లో మీ పేరెంట్స్ అగ్రికల్చర్ ఉన్నారు కాబట్టి అగ్రికల్చర్ వైపు బీఎస్సీ అగ్రికల్చర్ తీసుకుంటున్నా, డాడీ కూడా దానికే సపోర్ట్ చేసినారు అంటున్నారు. ఓకే, రైట్, బాగుంది. అలాంటప్పుడు ఈ అగ్రికల్చర్ సైడ్ వెళ్ళినప్పుడు అగ్రికల్చర్లో ఏ విధంగా మెలకువలు మిగతా వాళ్ళకి రేపటి నాడు మీకు జాబ్ వచ్చిన ఒక అగ్రికల్చర్ ఆఫీసరే మండల్ లెవెలే అనుకుందాం, లేకపోతే డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ వస్తే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలనుకుంటున్నారు మీరు? ప్రజలకు అంటే రైతులకు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు?
రైతులకి మెయిన్‌గా వాళ్ళు చేసేది మార్కెటింగ్. మార్కెటింగ్‌లోనే ఎక్కువ పోతున్నాయి. సీడ్స్ దగ్గర. సీడ్స్ ఎప్పుడు రీటైలర్ షాప్ దగ్గర తీసుకుంటారు వాళ్ళు. మళ్ళా వాళ్ళకే వాళ్ళు అమ్మాలి. అందువల్ల రైతులు చానా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాళ్ళు అనుకున్న ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్ అనేది వాళ్ళకొస్తుంది దాంట్లో. ఇంకా మళ్ళా ఫర్టిలైజర్ షాప్స్‌లో ఎక్కువ వాళ్ళు మిత్తికి ఇస్తారు కదా! అంటే వాళ్ళ దగ్గర డబ్బు అలాగే ఉంచి తర్వాత ఇస్తా అని చెప్పి తీసుకొస్తారు. వాళ్ళేమేమో ఏసి ఇంకా ఎక్కువ డబ్బులిచ్చి వాళ్ళకి మోసం చేస్తారు. అట్లా మోసం కాకుండా అంటే ఊరూరికి ఒక ఫర్టిలైజర్ షాప్, పెస్టిసైడ్ షాప్, అలాగే అందరూ ఫార్మర్స్ అందరూ ఒకటే దగ్గర కలిసి ఒకటే క్రాప్‌ని ఏసి ఒకటే ఒకటే ప్రొడ్యూస్‌ని మార్కెట్‌కి తీసుకువెళ్తే మంచి ప్రైస్ వస్తది.
మీరు సరే, ఓకే, ఇంత సబ్జెక్టు నాలెడ్జ్లో ఆల్మోస్ట్ మీకు 50% అవగాహన ఉన్నట్లే నాకు తెలిసి మీ స్టడీని బట్టి.
హ్మ్.
బట్ రేపటి నాడు మీరు అన్నారు రిటైలర్ దగ్గర వాళ్ళు మిత్తిలు అట్లే పెట్టుకొని రైతులను మోసం చేస్తున్నారు అన్నట్లు మీరు చెప్తున్నారు. ఇక్కడ ఇంటర్వ్యూ ఇంకా అదే మనకు సబ్జెక్టు.
అంటే
ఇప్పుడు ప్రభుత్వాలు రైతుల దగ్గర నాసి రకం మందులు అమ్ముతున్నారు, నాసి రకం వంగడాలు అమ్ముతున్నాయి.
హ్మ్.
ప్రభుత్వము పర్మిషన్ ఇచ్చిన ఈ ఫెర్టిలైజర్ షాప్స్ కానీ సీడ్స్ కానీ ఎవరైనా సరే కూడా నాసి రకం అమ్ముతున్నారు కదా. ముందు ముందు మీరు ఒక ఆఫీసర్ అయితే దాన్ని ఏ విధంగా అరికట్టాలనుకుంటారు?
అంటే సడెన్ ఇన్స్పెక్షన్ చేసి ఫస్ట్ ఫార్మర్స్ దగ్గర ఆ ప్రొడ్యూస్‌ని చూస్తాం. డైరెక్ట్ వాళ్ళ దగ్గరకి తీసుకపోతే ఓన్లీ వాళ్ళు వాళ్ళు ప్రొడక్ట్‌కి మంచి క్వాలిటీ ఉన్నదే చూపిస్తారు. మనం ఏదైనా సడెన్‌గా ఏదైనా ఒక ఫార్మర్ దగ్గరికెళ్ళి వాళ్ళు వాళ్ళు యూజ్ చేసిన ఫెర్టిలైజర్స్ యూజ్ చేస్తే చూస్తే అది అడల్ట్రేషన్ చేసిర్రా చేయలేదా అని తెలుస్తది.
ఇప్పుడు లేటెస్ట్గా చాలామంది కృత్రిమ వ్యవసాయ పద్ధతులు పాటిస్తున్నారు. అంటే పూర్వకాలంలో ఏ విధంగా కృత్రిమ వ్యవసాయం అంటే ఈ సీడ్స్ వాళ్ళే పెంచుకొని ఏదంటే దాని నుంచి అయితే సీడ్స్ తీస్తారో అవే నాటుకొని కృత్రిమంగా ఎరువులు తయారు చేసి వాడుతుండ్రి.
హ్మ్.
మళ్ళీ ఒక 100 సంవత్సరాలు, ఒక 50 సంవత్సరాల క్రితం అలా జరిగింది. ఇప్పుడు మళ్ళీ 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే విధంగా మూమెంట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకు ఇప్పుడు ఈ రసాయన ఎరువులు వాడేటోళ్ళకు మీరు రైతులకు ఏ విధంగా సూచనలు చేస్తారు ఒక స్టూడెంట్గా?
ఒక స్టూడెంట్ ఫస్ట్ అంటే తక్కువ చేయాలంటే సడన్గా అప్పుడే తక్కువ చేస్తే అసలు ఏం పెస్ట్ కంట్రోల్ కాదు. ఫస్ట్ 1-2 ఇయర్స్ ఆగి దాని తర్వాత కంటిన్యూ చేయాలి. ఇప్పుడు సడన్గా ఒకవేళ అంటే లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మనం పురుగుల మందులు కానీ కలుపు మొక్కల మందులు అవన్నీ వేస్తాం కదా, వేయడం వల్ల దానికి అలవాటు అయిపోయిన మొక్కలు అవి సడన్గా ఏం వేయకుండా ఉండడం వల్ల ఎక్కువ ఎక్కువ వీడ్స్ అనేవి గ్రో అవుతాయి. అలాంటప్పుడు సడన్గా ఇప్పుడే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసినాం చేస్తే ఇంకా ఈల్డ్ అనేది చాలా తక్కువ అవుతుంది. కాబట్టి మనం కొద్దిగా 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 తక్కువ చేయాలి. ఫస్ట్ ఏమంటారు, పెస్టిసైడ్స్ని తక్కువ చేయాలి. నెక్స్ట్ ఇయర్ హెర్బిసైడ్స్ని తక్కువ చేయాలి. ఇంకా నెక్స్ట్ 3 ఇయర్స్ క్రాప్ని అసలు ఏం గ్రో చేయకుండా దాని తర్వాత గ్రో చేస్తే ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది సక్సెస్ఫుల్గా వస్తుంది.
ఇప్పుడు మీరు దేనికి సపోర్ట్ చేస్తారు? ఆర్గానిక్ ఫామ్కు సపోర్ట్ చేస్తారా మీరు ఒక స్టూడెంట్గా, ఒక అగ్రికల్చర్ స్టూడెంట్గా, లేకపోతే ఈ రసాయన ఎరువులకు సపోర్ట్ చేస్తారా?
అంటే ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ ఇంటిగ్రేటెడ్గా యూజ్ చేయాలి. ఫస్ట్ సగం అవి యూజ్ చేయాలి, సగం ఇవి యూజ్ చేయాలి. అండ్ ఒక 45% కెమికల్స్ యూజ్ చేస్తే మిగతా 55% ఇవి యూజ్ చేయాలి.
ఇప్పుడు కెమికల్స్ యూజ్ చేయడం వల్ల కూడా ఈ ట్యాబ్లెట్స్ పబ్లిక్ కూడా అలాంటి కూరగాయలే, అలాంటి వంగడాలే, మనం ఈవెన్ రైస్ తీసుకున్నప్పటికి కూడా అలాంటివి వాడడం వల్ల పబ్లిక్ హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువ అవుతున్నాయి కదా. అలాంటి వాళ్ళకి మీరు ఏం సజెషన్ చేస్తారు?
అలాంటి వాళ్ళకి అంటే వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళకి అసలు వరి వేసినారు అనుకో, వరితోనే కదా మనకు రైస్ వచ్చేది. అదేం చేయాలంటే జస్ట్ ఓన్లీ ఆర్గానిక్ కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇవే యూజ్ చేసి వీడ్స్ అనేవి నార్మల్గా వీడింగ్ లేబర్స్ని పెట్టి తీసేపియాలి. ఇంకా హెర్బిసైడ్స్ అవేం కొట్టకుండా పెడితే మనకు మంచి ఈల్డ్ వస్తుంది. దానివల్ల రైస్ మెయిన్ ప్రోడక్ట్ రైసే కదా, దాంట్లో ఏం కల్తీ లేకపోతే మ్యాక్సిమం నేను అనుకున్న వరకు తక్కువ.
మెయిన్ ప్రోడక్ట్ రైస్ మాత్రమే అంటారు. ఇప్పుడు రైస్ ఒకటే తినలేం కదా మనిషి, దాంట్లోకి కూరగాయలు కూడా చట్నీ కానీ, సాంబార్ కానీ, రసం కానీ, పప్పు కానీ ఇలాంటివి కూడా, ఇలాంటి దినుసులు కూడా రెగ్యులర్గా మనిషి జీవన విధానంలో వాడుతుంటారు. అలాంటివి కూడా ప్రభుత్వము కరెక్ట్ చర్యలు తీసుకోకపోవడం వల్ల, అంటే ఈ ఫెర్టిలైజర్ షాప్స్ కానీ సీడ్స్ షాప్ అయినా చర్యలు తీసుకోకపోవడం వల్ల కల్తీ అవుతున్నాయా, లేకపోతే వీళ్ళకు తెలియక కల్తీ అవుతున్నాయా, రైతులకు తెలియక కల్తీ అవుతున్నాయా?
రెండు జరుగుతున్నాయి ఇక్కడ. అంటే ఫస్ట్ గవర్నమెంట్ ఇట్లా అన్నీ చూసుకోవట్లేదు, ఇంకా ఫార్మర్స్ వాళ్ళు ఏమి ఇస్తే వాళ్ళు తీసుకొని వస్తున్నారు కాబట్టి ఏం తెలియకుండానే రెండు అయిపోతున్నాయి.
ముఖ్యంగా మీరు అగ్రికల్చర్ స్టూడెంట్గా ఫార్మర్స్కి ఏం సూచన చేస్తారు? బెస్ట్ సజెషన్ ఏం చేస్తారు?
బెస్ట్ సజెషన్ అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్స్కి ఇంటిగ్రేటెడ్గా అన్నీ ఉపయోగిస్తూ, అన్నీ అంటే కెమికల్స్ని యూజ్ చేస్తూ మెయిన్గా అన్నీ ఆర్గానిక్ ఫార్మింగ్, పశువుల పేడ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇంకా బయోచార్, కొత్తగా వచ్చిన బయోచార్ అనేది ఉంటుంది. అంటే బొగ్గు లాగానే ఉంటుంది కానీ వేరేది, అలాంటివి యూజ్ చేయడం వల్ల పౌల్ట్రీ ఫామ్ అవి ఉంటుంది కదా, దాని యొక్క వేస్ట్ అవన్నీ యూజ్ చేసి ఇంటిగ్రేటెడ్గా యూజ్ చేస్తే మనకు మంచి ఈల్డ్స్ అనేవి వస్తాయి.
మీరు పాలిసెట్లో కూడా ఇదే సబ్జెక్ట్ తీసుకున్నారు కదా, ఈ సబ్జెక్ట్లో రైతులను ఎప్పుడైనా కలిసిర్రా?
కలిసి.
ఎలా ఉంటుండే వాళ్ళ పరిస్థితి, ఎలా ఉంటుండే రైతుల పరిస్థితి ఎలా ఉంటుండే, మీరు ఎలా సజెషన్ చేస్తున్నారు?
అప్పుడు మాకు ఎక్స్టెన్షన్ క్లాస్లో ఒక సబ్జెక్ట్ ఒకటి ఉంది, ఎంత కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అంటే ఈ ప్లవింగ్ చేసినప్పటి నుంచి ఈల్డ్ వచ్చే వరకు ఎంత కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అయ్యింది, ఈల్డ్ ఎంత వచ్చింది, నెట్ రిటర్న్స్ ఎంత వచ్చినాయి, దాని గురించి మేము ఒక ఇంటర్వ్యూ లాగా ఒకటి గ్రూప్ వెళ్ళిపోయినాం. అక్కడ ఏం తెలిసిందంటే వాళ్ళకి ఉన్నదానికన్నా కొద్దిగా తక్కువ వచ్చేది, 1:1 రేషియో కన్నా తక్కువ వచ్చేది నెట్ రిటర్న్స్ అనేది.
అలాంటి వాళ్ళకి ఏం సజెషన్ చేస్తారు మీరు? అలాంటి రైతులకు రేషియో తక్కువ వస్తారు, 1:1 కంటే తక్కువ వస్తుంది రేషియో అంటున్నారు కదా, అలాంటి రైతులకు మీరు ఏం సజెషన్ చేస్తారు?
వాళ్ళకి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్స్ అనేది చాలా ఎక్కువ అవుతుంది ప్లవింగ్కి కానీ లేకపోతే కెమికల్స్ కానీ. మ్యాక్సిమం వాళ్ళు పెట్టేది సగం మొత్తం కెమికల్స్కే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువ వస్తుంది.
ఎస్, ఇప్పుడు కృత్రిమ ఎరువులు వాడడం వల్ల రైతులకు ఎక్కువ లాభం ఉంటుందా, లేకపోతే రసాయన ఎరువులు వాడడం వల్ల ఎక్కువ లాభం ఉంటుందా?
అదే ఆర్గానిక్వి వాడిన వల్లనే ఎక్కువ వస్తుంది, కానీ రిజల్ట్ అనేది అంత తొందరగా రాదు, ఇయర్ బై ఇయర్ చేంజ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు కెమికల్స్ వేసినాం అనుకో, ఇప్పుడు వేస్తే నెక్స్ట్ డే రోజే రిజల్ట్ వస్తుంది. కానీ ఆర్గానిక్ మ్యాటర్, ఆర్గానిక్ వేసిన సేంద్రియం వేసినప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తుంది రిజల్ట్.
మీరు ఒక అగ్రికల్చర్ స్టూడెంట్గా ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు, అగ్రికల్చర్ అధికారులకు ఏ విధంగా ఈ మా ఛానల్ మన సంస్థ ద్వారా ఏ విధంగా సజెషన్ చేయాలనుకుంటున్నారు?
ఫస్ట్ రైతులని రీటైలర్ షాప్స్ దగ్గర కానీ, అంటే అందరూ కాదు కొందరు ఉంటారు కదా ఎవరో ఒకరు, వాళ్ళ దగ్గర మోసపోకుండా ఉండాలి. ముఖ్యంగా ఇచ్చే సీడ్స్ గవర్నమెంట్ ద్వారా సీడ్స్ ఇప్పించడం చాలా రైతులకు మేలు అవుతుంది.
ఇప్పుడు మనం రెగ్యులర్గా ఫార్మింగ్ చేసే రైతులకి యూరియా కొరతని రెగ్యులర్గా వార్తలు చూస్తున్నాం. ఆ యూరియా కొరత పైన మీ స్పందన ఏంటి ఒక స్టూడెంట్గా, అగ్రికల్చర్ స్టూడెంట్గా?
అంత ఫార్మర్స్ ఏమైందంటే ఇప్పుడు ఈ రోజు వేస్తే రేపు రిజల్ట్ వస్తుంది కాబట్టి ఎక్కువ యూరియా తీసుకొస్తారు, మార్కెట్లో ఇట్లా అవి తక్కువ అయిపోతున్నాయి,
దానివల్ల రైతులకు నష్టం ఉందా, లాభం ఉందా?
నష్టమే ఉంది.
మరి అలాంటప్పుడు యూరియా కోసం కొట్లాడడం ఎందుకు? ఈ ప్రతిపక్షాలు ఇంత ధర్నాలు, రాస్తారోకోలు చేయడం దేనికంటారు? దాని విధంగా మీరు ఆ ప్రతిపక్షాలకు కానీ ప్రభుత్వానికి కానీ ఏ విధంగా సూచన చేస్తారు?
అంటే ఎకరానికి బట్టి యూరియాని ఇస్తే ఈ ప్రాబ్లం అనేది తక్కువ అవుతుంది.
రైతులు యూరియా వాడడం వల్ల రైతులకు నష్టం ఉంది, నా మినిమం ఒక 70% నష్టం ఉంది. అలాంటప్పుడు ప్రతిపక్షాలు యూరియా ప్రభుత్వం ఇవ్వట్లేదు అని రాస్తారోకోలు, ధర్నాలు చేస్తున్నారు పెద్ద ఎత్తున. రైతులకు యూరియా అందట్లేదు, రైతులు కూడా ఆందోళన చేస్తున్నారు పెద్ద ఎత్తున, రాష్ట్ర స్థాయిలో రైతులు కూడా ఆందోళన చేస్తున్నారు. ఇలాంటప్పుడు లాభం లేని దానికోసం ఇంత రాస్తారోకోలు, ధర్నాలు చేయడం దేనికి?
అంటే రైతులకు ఏమైంది, పోయిన సంవత్సరం నుంచి ఇంకా యూరియా వేస్తే మంచి పంట వస్తుంది, అదొకటి. అంటే ప్లాంట్ అనేది పెద్దగా అవుతుంది, ఇంకా వాళ్ళు ఏమనుకుంటారు, పెద్దగా అయింది కదా మనకి ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుంది అని వాళ్ళు అనుకుంటారు.
అంటే ప్రభుత్వాలు ఓన్లీ రైతులను భ్రమ కలిగిస్తున్నాయి అంటారు.
అంటే ఇది వాడితేనే మీ క్రాప్ పెరుగుతుంది, తొందరగా పంట చేతికి వస్తుంది అనేది ఒక భ్రమ కలిగిస్తున్నారు అంటారు మీరు.
అంటే వాళ్ళు కలిగించరో తెలీదు, బట్ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇది వేస్తే వస్తుంది అనేది వాళ్ళకు భ్రమ.
సరే, చివరిగా ఒక రెండు ప్రశ్నలు అడుగుతా ఫైనల్గా. అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చినావు, అగ్రికల్చర్ స్టడీలో కూడా అగ్రికల్చర్ ఎన్నుకున్నావు. ఇన్ కేస్ ఆఫ్ ఫ్యూచర్లో శాస్త్రవేత్త అయ్యే ప్లానింగ్ ఉందా లేదా?
ఉంది.
100%.
ముందు నుంచి నేను చెప్తున్నా వచ్చిందే ఇంటిగ్రేటెడ్గా అని చెప్పినా కదా ముందే. అంటే ఎక్కువ కెమికల్స్ యూజ్ చేస్తున్నారు వాళ్ళు. ఖర్చులనే మొత్తం సగం. ఒకవేళ ఇప్పుడు వీళ్ళ ఒక పత్తి పంట వేసారు వాళ్ళు, దాంట్లో 50,000 ఫర్టిలైజర్స్కి, కెమికల్స్కి, పెస్టిసైడ్స్కి అయిపోయినాయి. ఇంకా వాళ్ళకి ఈల్డ్ అనేది 1 lakh వచ్చింది అనుకో, మళ్ళీ ప్లవ్వింగ్కి, సీడ్స్కి, మళ్ళీ మిగతా దాంట్లోకి పోగా 30,000 40,000 వాళ్ళకి మిగులుతుంది.
ప్రస్తుత రైతాంగానికి కృత్రిమ ఎరువులు వాడడం వల్ల ఎక్కువ లాభం ఉందంటారు, మిగతా రసాయన ఎరువులు వాడడం వల్ల దాదాపు 90% నష్టం ఉందంటున్నారు కదా. ఇప్పుడు ప్రజెంట్ ఈ జనరేషన్లో రైతులకు మీరు ఏ విధంగా ఒక అగ్రికల్చర్ స్టూడెంట్గా ఫైనల్గా ఏ విధంగా సూచనలు చేయాలనుకుంటారు?
ఫస్ట్ రైతులందరూ సాయిల్ భూసార పరీక్ష చేయాలి. మన విలేజ్కి విలేజ్కి విఆర్ఓ ఉంటాడు, అలాగే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఏఈఓ అనే వాళ్ళు ఉంటారు ఆఫీసర్స్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన భూసారం ఎట్లుందని ఒకసారి పరీక్ష చేపిస్తే మనకి మన ఎకరానికి ఎన్పికే ఎంత వేయాలి, యూరియా, ఎస్ఎస్పి, ఎంఓపి ఎంత వేయాలని తెలుస్తుంది. దాన్ని బట్టి యూరియా ప్రాబ్లం ఇట్లా క్లియర్ అవుతుంది ఆడ. నెక్స్ట్ క్రాపింగ్. మనం ఎప్పుడు రైతులందరూ ఏం చేస్తారు, ఇప్పుడు పత్తి వేస్తే మళ్ళీ 2-3 నెలలు ఆగి మళ్ళీ పత్తి వేస్తారు. ఒకవేళ పల్లీలు వేస్తే నెక్స్ట్ అదే వేస్తారు. దానివల్ల భూమిలో సారం అనేది తక్కువైపోతుంది. దానివల్ల వాళ్ళకి ఈల్డ్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఏం చేయాలంటే ఈసారి పత్తి వేస్తే నెక్స్ట్ టైం పల్లీలు వేయాలి. పల్లీల్లో నైట్రోజన్ అనేది అంతగానం అవసరం లేదు, అంటే యూరియా అనేది వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాని వేర్లల్లో రైజోబియం అనే బ్యాక్టీరియా అనేది ఉంటుంది. అది అట్మాస్ఫియర్ అంటే బయట ఉన్న నైట్రోజన్ని సాయిల్ లోపల ఫిక్స్ చేస్తుంది. దానివల్ల మనకి యూరియా యూసేజ్ అనేది చాలా తక్కువ అవుతుంది. గవర్నమెంట్కి ఇట్లా ఈ ప్రాబ్లం అనేది ఉండదు. కాబట్టి ఒక్కసారి వేసిన పంట మళ్ళీ మళ్ళీ వేయడం అది మానేయాలి. ఇంటర్ క్రాపింగ్ అంటే ఇప్పుడు పత్తి 2 వరుసలు వేస్తే 4 వరుసలు పల్లీలు ఇలా ఇలా వేయొచ్చు. ఇలా వేయడం వల్ల ఎక్కువ ఈల్డ్ అనేది వస్తుంది. భూమిలో ఇట్లా సారం అనేది ఇంక్రీజ్ అవుతుంది.
రోజు 14-15 గంటలు చదివిన అశ్విని రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంక్ సాధించి నాగర్ కర్నూలు జిల్లాకు గర్వకారణం. అశ్విని ముందు ముందు కూడా ఆమె ఎంచుకున్న ఏదైతే చదువులో ముందు ముందు పెద్ద స్థానంలో ఉండి ఈ నాగర్ కర్నూలు జిల్లా రాష్ట్రంలోనే అత్యుత్తమ స్థానంలో నిలపాలని, ఒక వ్యవసాయ శాస్త్రవేత్తగా ఎదిగి కొత్త వంగడాలను తీసుకువచ్చి, కొత్త కొత్త వంగడాలను కనిపెట్టి, కొత్త కొత్త వంగడాలను తీసుకొచ్చి రైతులకు మేలు చేయాలని కోరుకుంటూ.